వేకువ వాక్యము కొరకై ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథం దేవుని వాక్యంలో నుంచి పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో ప్రత్యేకంగా మాట్లాడుతున్న మాట, నీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఈ వచనములో యావత్తు అనే మాట చాలా గొప్పది. అనగా సమస్తము, పూర్తిగా. ఇంగ్లీష్లో టోటల్, ఆల్ అని పిలువబడతా వచ్చింది. మన జీవితంలో ఎన్నో రకాలైన చింతలు వస్తూనే ఉంటాయి. ఆ చింతలన్నీ కూడా మన దగ్గరే ఉన్నప్పుడు ఇంకా కొన్ని చింతలు దానికి అదనంగా కలుస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఒక చింత వచ్చిందో వెంటనే దానిని ప్రభు మీద వేసేయాలి. ఈ లోకంలో చింతలు కలుగచేసే మనుషులే ఉంటారు, కానీ మన చింతలను షేర్ చేసుకునే వాళ్ళు ఎవరూ ఉండరు. ఎందుకంటే ఆ చింతలు బాధకరమైనవి ఉంటాయి, వేదనకరమైనవి ఉంటాయి, అవమానకరమైనవి ఉంటాయి. కాబట్టి ఆ చింతలు ఎవరూ తీసుకోరు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ చింతలన్నిటినీ కూడా నా మీద వేయండి అని చెప్తున్నాడు. ఒక భక్తుడు అన్నాడు, చింతలు అనేవి చెత్త కన్నా చాలా భయంకరమైనవి. చింత చెత్త కన్నా భయంకరమైనది. అంటే మన జీవితంలో ప్రతి దినము కూడా మన గృహాలలో ఇల్లు ఊడ్చినప్పుడు ఇంట్లో ఉంటున్న ఆ చెత్త చెదారం అంతా కూడా ఏ రోజుది ఆ రోజే మనం డస్ట్బిన్లో లేదా మున్సిపాలిటీ ఆ వ్యాన్లో మనం వేసేస్తాం. ఒకవేళ అది వేయకపోతే ఆ రోజంతా ఇల్లు ఎలా అయిపోతుందో మనకు తెలుసు. ప్రియులారా, అట్లాగే మన జీవితంలో కలిగే ప్రతిరోజు వచ్చే చింతలు ఎన్నో ఉంటాయి. వాటిని నీ దగ్గర దాచుకొని నీ దగ్గరే ఉంచుకున్నప్పుడు నీ జీవితం కూడా పాడైపోయేదిగా ఉంటుంది. ఆ చెత్త ఎలాగైతే ఆ చెత్త వ్యాను స్వీకరించుకొని తీసుకువెళ్తుందో, ప్రభువు కూడా అంత తగ్గించుకొని నీ కొరకు నా కొరకు ప్రతి దినము మన గుమ్మం మీదకు వచ్చి ఏమన్నా చింతలున్నాయా అని పిలుస్తున్నాడు. ఏమన్నా చింతలుంటే నా మీద వేసేయండి, నేను తీసుకెళ్తానని ప్రతి ఇంటిని ఆయన తడుతున్నాడు, ప్రతి వ్యక్తిని తడుతున్నాడు. ఈ ఉదయకాలం కూడా నిన్ను అడుగుతున్నాడు, అమ్మా ఇంకా ఏదైనా చింత ఉందా, ఇంకా ఏదైనా చింత ఉందా అని అడుగుతున్నాడు. నువ్వెవరివైనప్పటికీ కూడా సహోదరి సహోదరుడా, యవనస్తులారా, పిల్లలారా, మీకు కూడా ఎన్నో చింతలు ఉండొచ్చు. ప్రపంచంలో ప్రతి మానవునికి చింతలు ఉన్నాయి. ఈ చింతలు అనేవి రోజు రోజుకి పుట్టుకొని వస్తూ ఎన్ని అని చెప్పలేం. కానీ ఈ వరీస్ చింతలన్నిటినీ మూడు రకాలుగా విభజించవచ్చు. మొట్టమొదట మనం చూసినట్లయితే ఫ్యామిలీ వరీస్, అనగా కుటుంబం గురించిన చింత. ముఖ్యంగా ఈ దినాల్లో కుటుంబం గురించిన చింతే. నా భర్త ఎలా మారుతాడు అని భార్యలు చింతిస్తుంటే, నా భార్య ఎలా మారుతుందని భర్తలు చింతిస్తున్నారు. నా బిడ్డలు ఎలా మారుతారు, వారి జీవితం ఎట్లా అని చింతించే తల్లిదండ్రులు, తల్లిదండ్రుల ఆరోగ్యం ఏంటి ఇలా ఉంది, వాళ్ళు ఏమన్నా అయిపోతారేమోనని ఆలోచించి చింతించే పిల్లలు, ఇలాగ ఎన్నో చింతలు. ఇది మొట్టమొదట ఈ చింతలన్నీ కలిపితే ఫ్యామిలీ వరీస్ అన్నారు. రెండవ వరీసు ఫైనాన్షియల్ వరీసు. ఇది కూడా మానవుని జీవితంలో చాలా భయంకరమైన చింత. ఏంటి రేపు ఎట్లాగా అవి ఎలా కట్టాలి, ఎలా అప్పులు తీర్చాలి, ఎలాగ ఇల్లు కట్టుకోవాలి, అది సరిపోదే ఇది సరిపోదే అని చాలాసార్లు ఈ వరీస్ అనేవి మానవుని యొక్క గుండె మీద ఎక్కువ ఒత్తిడి తీసుకొని వచ్చి ఆ గుండె ఆగిపోవటానికి కారణమవుతున్నాయి. మూడవది చూస్తే ఫ్యూచర్ వరీస్. నా భవిష్యత్తు ఎలాగా, నా భవిష్యత్తు గురించి నేను ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారు. ప్రియ సహోదరుడా, ప్రభు అన్నాడు, అసలు రేపుడు గురించి నువ్వు చింతించాల్సిన పనే లేదు. ఒకానొక ధనవంతుడు, చాలా కోటీశ్వరుడు, కొన్ని తరాలకు సరిపడా ఆస్తి ఆయనకుంది. అయితే తన యొక్క ఆశ ఏంటంటే తన తర్వాత తరం వారందరికీ కూడా ఆయనే సంపాదించి పెట్టాలని ఒక దినాన తన యొక్క ఆఫీసులో ముఖ్యమైన అకౌంటెంట్ గారిని పిలిచి చెప్పాడంట, నా ఆస్తి అంతా ఎంత ఉంటుందో ఒకసారి మొత్తము మీరు చూసి చెప్పండి అన్నప్పుడు ఆ అకౌంట్స్ మేనేజరు తన ఉద్యోగస్తులందరూ కలిసి ఆ యొక్క ధనవంతుడైన వ్యాపారి యొక్క ఆస్తి గురించి వివరాలన్నీ చూసి ఆయనకు చెప్పారంట, అయ్యా నీ ఆస్తి 4 తరాల వరకు కూడా సరిపోతుంది అన్నప్పుడు సంతోషించాల్సిన ఆ వ్యక్తి బాధపడటం ప్రారంభించాడు. అడిగారు అక్కడ, అయ్యా ఎందుకు 4 తరాల సరిపడా ఆస్తి ఉన్నా నువ్వెందుకు బాధపడుతున్నావంటే ఆయన అంటున్నాడు, 4 తరాలకు సరిపోద్దు కానీ 5-6 తరాల సంగతి ఏంటి, దాని గురించి నేను బాధపడుతున్నాను, దాని గురించి నేను చింతిస్తున్నానని ప్రతి దినము ఆ చింత అనేది తనని కృంగజేస్తూ అనారోగ్యం పాలైపోయాడు. ఒకరోజు ఒక స్నేహితుడు అతన్ని పరామర్శించడానికి వచ్చినప్పుడు అడిగినప్పుడు, ఎందుకు నువ్వు ఇంతగా ఇలా అయిపోయావు అనారోగ్యం అంటే ఆయన చెప్పాడు, నేను ఆస్తి ఎంత సంపాదించాను, 4 తరాల వరకే ఉందంట, 5-6 తరాలకి నేను సంపాదించలేకపోయాను, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏం తినాలని చింతిస్తానన్నప్పుడు ఆయన యొక్క బుద్ధిహీనతకు స్నేహితుడు మనసులో బాధపడి పైకేమీ చెప్పకుండా ఒక మాట చెప్పాడు, నీ చింత అంతా పోవాలంటే నేను నీకు ఆలోచన చెప్తానన్నాడు. ఏంటి చెప్పు అన్నప్పుడు, అదిగో ఆ ఆశ్రమంలో ఒక సాధువు గారు ఉన్నారు. ఆ సాధువు గారి దగ్గర చాలామంది వందల మంది విద్యార్థులు అక్కడ విద్యను అభ్యసిస్తున్నారు. వారందరికీ కూడా ఒకరోజు నువ్వు ఆహారం పెడితే చాలు, నీ చింత పోతుంది అన్నాడు. అప్పుడు ఈ ధనవంతుడైన వ్యాపారి ఒక దినాన 1000 మందికి సరిపడా ఆహారాన్ని సిద్ధం చేసుకొని ఆ గురువు గారు స్వామీజీ సాధువు గారి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఆయన ఎంతో ప్రేమతో ఆహ్వానించి మీరు ఎందుకు వచ్చారు అని చెప్పినప్పుడు ఆయన చెప్పాడు, మీ ఆశ్రమంలో వారందరికీ కూడా నేను ఆహారాన్ని తీసుకొని వచ్చానన్నప్పుడు ఆయన చెప్పాడు, క్షమించండి, మా ఆహారము వేరే వాళ్ళు ముందే ఇచ్చేశారు, ఇది ఇక మేము తీసుకోలేము, ఇది వృధా అవుతుంది, మీరే తీసుకెళ్ళండి అని చెప్పినప్పుడు అప్పుడు అన్నాడు, ఒకవేళ ఈరోజు లేకపోయినా మరి రేపేమైనా తీసుకురావచ్చా అంటే అప్పుడు ఆ స్వామీజీ గారు లేదా గురువు గారు సాధువు గారు అన్నారు, రేపటి సంగతి గురించి అసలు మేము ఆలోచించము, ఆ నిమిషంలో అప్పుడు కావాల్సింది మా దేవుడు మాకు ఇచ్చేస్తాడని చెప్పినప్పుడు ధనవంతుడైన వ్యక్తి తిరిగి వస్తున్నప్పుడు ఆలోచించాడు, నేను 4 తరాల తర్వాత ఆలోచించి చింతిస్తున్నానే, ఈ యొక్క సాధువు గారు అసలు రేపటి గురించే చింతించట్లేదే, ఎంత సంతోషంగా ఉన్నాడు, అందుకనే ఆయన ఆరోగ్యంగా ఆయన బలంగా ఆనందంగా ఉన్నాడు, నేను ఎందుకు చింతించాలి అని ఆ చింత యావత్తు తీసివేసుకొని సంతోషంగా ఉండటం ప్రారంభించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, రేపు ఎట్లా, ఎల్లుండి ఎట్లా, వచ్చే వారం ఎట్లా, వచ్చే సంవత్సరం నా పరిస్థితి ఏంటి, నేను వృద్ధాప్యంలోకి వస్తే నన్ను చూసేది ఎవరు, నాకెవరైనా అనారోగ్యం వచ్చేస్తే నన్ను పట్టించుకునేది ఎవరు, నా దగ్గరికి ఎవరైనా వస్తారా, నాకు ఎవరైనా చూస్తారా అని నువ్వు అనుకుంటాం వలన ఆ చింత అనేది నీ జీవితాన్ని ఎంతో నష్టపరిచేదిగా ఉంటుంది. ఈ ఉదయం దేవుడు ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు. చింత వచ్చింది వచ్చినట్లు నీ దగ్గర దాచుకోవద్దు. వెంటనే ప్రార్థనలో, ప్రభువా ఈ చింతను నీకు అప్పగించేస్తున్నాను, నువ్వు అడిగావు కదా, నీకు ఇచ్చేస్తున్నాను అని చెప్పగలిగినప్పుడు నీ చింత అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఇంకొక మాట చెప్పాలంటే, ఒక చింత ఉన్నప్పుడే ఇంకొక చింత వస్తుంది, కానీ ఈ చింతలు పోయినప్పుడు ఏ చింత రాదు. అందుకనే ప్రభు కూడా చెప్తున్నాడు, మీరు ఎలాంటి చింత, మీరు ఎలాంటి భారము, మీరు ఎలాంటి దిగులు లేనివారై ఉండాలని ఆయన కోరుతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఇంకా దేని గురించి చింతిస్తున్నావు? ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు చింతించటం అంటే దేవుణ్ణి అవమానపరిచినట్లే. కాబట్టి నీ చింతలన్నీ కూడా నువ్వు తీసివేసినప్పుడే నీ జీవితం ముందుకు సాగుతుంది. ఈ దినాల్లో సెన్సార్ వాహనాలు వస్తున్నాయి. ఆ వాహనాలలో ప్రతిదీ కూడా డోర్ మొదలుకొని ప్రతిదీ కూడా సీట్ బెల్టు అన్నీ కూడా సక్రమముగా అది సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే ఆ వెహికల్ స్టార్ట్ అవుతుంది. కొంచెం ఒక్కటి తక్కువైనా సరే అది స్టార్ట్ అవ్వట్లేదు. ఎందుకు స్టార్ట్ అవ్వట్లేదని చూస్తే, అన్నీ బాగానే ఉన్నాయని చూస్తే టైర్లో 2% గాలి తగ్గింది. ఆ 2% గాలి తగ్గినా ఆ వాహనం స్టార్ట్ అవ్వట్లేదు. అంటే ఆ కొంచెం గాలి తగ్గటం వలన నీకేదో నష్టం కలిగిద్దేమో, ప్రమాదం కలుగుతుందేమో అనే ఆలోచనతో ఆ యొక్క వ్యక్తి, వాహనం తయారు చేసిన వ్యక్తి ఆ సెన్సార్ని అలా పెట్టాడు. అలాగే నీ జీవితంలో ఇంకా నీ చింతలన్నీ పూర్తిగా ప్రభు మీద వేయకపోతే నువ్వు ముందుకు సాగలేవు, ఎక్కడో ఆగిపోతావు, ఎక్కడో నువ్వు పడిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఒకసారి ఆలోచించు, నీ మనసులో నీ హృదయంలో ఏ చింత ఉన్నా ఇప్పుడే తీసి ప్రభువు దగ్గర వేసాయి. పక్కన వాళ్ళ మీద నీ చింత ఎప్పుడూ వేయొద్దు, నువ్వు ప్రభువు మీదే వేయి. నీ చింతలు కోరేవాడు, నీ చింతల కొరకు ఆశపడేవాడు, నీ చింతలు తీసుకోవటానికి ఇష్టపడేవాడు ఉన్నాడు. నీకు ఒక ఆలోచన రావచ్చు, నా చింత తీసుకొని ప్రభు ఏం చేస్తాడు అని. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవునికి ఒక పేరుంది, రోమా 4:17, లేని వాటిని ఉన్నట్లు, ఉన్న వాటిని లేనట్లు చేసి పిలిచే దేవుడు. కాబట్టి నీ చింతలన్నీ కూడా ఆయన శాంతిగా మారుస్తాడు. చింతను శాంతిగా మార్చి అది నీకు ఇచ్చేస్తాడు. అందుకనే ఆయనకివ్వు. నీ ప్రతి చింతను కూడా నువ్వు ఆయన మీద వేసాయి. అంతేకాదు, ఎవరైతే చింతిస్తూ కనపడ్డారో వారికి మాటలు చెప్పు. తప్పనిసరిగా వారి చింత కూడా ప్రభు మీద వేసి వారు శాంతి పొందుతారు. అలాగ నువ్వు కూడా ఒక శాంతికర్తవుగా, సమాధానకర్తవుగా, అనేకులకు నెమ్మదినిచ్చే వ్యక్తిగా నువ్వు జీవించగలుగుతావు. అలాంటి కృప దేవుడు మీ అందరికీ ఈ దినము దయచేయునుగాక.
పరిశుద్ధుడైన తండ్రి, యేసు ప్రభు నామములో వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అనే మాటలో చాలాసార్లు మా చింత యావత్తు వేయట్లేదు, కానీ కొంచెం పర్సంటేజ్, కొన్నిసార్లు సగమే వేస్తూ ప్రభు మీద, కొన్నిసార్లు 90% వేసి 10% చింత మా దగ్గరే ఉంచుకొని మేమే ఆలోచిస్తూ బాధపడుతూ ఎంతో నష్టపోతున్నామని, పూర్తి చింత ఆయన మీద వేస్తే కానీ మా జీవితం అనే బండి ముందుకు సాగదని ఈ ఉదయకాలం మాట్లాడారు. మా ప్రియులు ఏ చింతలో ఉన్నారో ఆ చింతంతా నీ మీద వేయటానికి వారికి సహాయపడి ఆ చింతను శాంతిగా మార్చి వారికి కృప చూపమని ప్రభుయేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభుయేసు క్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభుయేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ప్రభు మీతో మాట్లాడని ఎంతో నమ్ముతున్నాం. అంతేకాదు, ప్రతి దినము కూడా వేకువ వాక్యము అనే ఈ క్లుప్తమైన సందేశాల ద్వారా ఆ దినానికి కావలసిన మాటలు దేవుడు నీకు ఇస్తాడు. ఉదయాన్నే దేవుని వాక్యం కొరకు ఆశతో వేచి ఉండండి. దేవుని మాటలు వినండి. ఆ దినమంతా వాక్య ప్రకారం జీవించండి. దేవుడు మీ జీవితాలు కడతాడు, నూతన కార్యాలు చేస్తాడు. ప్రభు మిమ్మల్ని అందరినీ బహుగా దీవించునుగాక. ఆమేన్.